వచ్చి సారు చెప్పుకొని రండి.
అమ్మా ఒక్క నిమిషం.
వచ్చి సారు చెప్పుకోండి. అంతమంది సఫర్ చేయమాకండి, 5 నిమిషాలు అయిపోద్ది. రండి.
మిర్యాలగూడలో
ఏదో అయిందమ్మా, ఆయన
ఆపోండి అని అన్నాం. ఆపోండి కూడా అడగొద్దా? ఆపోండి కూడా అడగొద్దా?
అదంతా అవసరం లేదమ్మా మాకు.
ఆపోండి కూడా అనొద్దా అంటున్నాం సార్.
2 నిమిషాలు అయిపోయి పంచాది.
ఒక్క నిమిషం, ఆపోండి కూడా అనొద్దా? అంటే మాకు ఆపోండి అక్క కూడా లేదు.
ఆపు అంటాను అమ్మా, మాట్లాడి అమ్మా, వాళ్ళు మాట్లాడిచ్చే మాట్లాడి మేడం.
మేము ఆపోండు లేడీ మనిషి ఉరికొస్తుంది, ఆపండి అని అన్నాం.
ఆపు అన్నారు, ఆయన ఆపలే. గా మిస్టేక్ని, గది మిస్టేక్ ఆయనదో మీదో మిస్టేక్.
మాది కాదు. మేము అక్కడికి వెళ్ళి మా అక్కకు ఫోన్ చేసుకుంటూ వస్తున్నాం. ఇక్కడ బస్సు ఆపిండు, ఆ ఉరికొస్తున్నాం కానీ మూవ్ చేసి
మీరు 100 మంది సఫర్ చేయమాకండి.
మేం చేస్తలేము,
చదువుకున్న నాలెడ్జ్ ఉన్నట్టుంది.
అమ్మ 5 నిమిషాలకి ఏమైతుంది లేచి రావడానికి?
5 నిమిషాల కోసం 100 మంది సఫర్ చేస్తే మరి ఇప్పుడు ఆపడమే దీని బస్సు లోపలికి వచ్చే
మేము చేస్తలేమండి. ఎవరు రమ్మన్నారు? ఇక్కడికి ఎవరు రమ్మన్నారు?
అంటే నీ ఇష్టం నోరు సారీ ఇష్టం ఉన్నట్టు మేమల్ని సరిపోతారా?
అనలేదు.
అదే మాట మిమ్మల్ని అంటూ ఊరుకుంటారా?
ఒక్క మాట కూడా అట్లే, ఒక్క మాట కూడా మేము నోట్
మరి అది ఏంటంటే ఇష్టం నీ అంతే చూస్తా పనికి మాలాడా యూజ్లెస్ ఫెలో మాట్లాడినా అని చెప్తుంటే జాబ్ తీసేసుకుని మాకు సంబంధం
అనలేదండి. ఎందుకంటామండి?
మీరు ఎక్కడికి పోతురో కానీ
లేదు మేడం. ఆ జాబ్ అది మాకు సంబంధం లేదు. జాబ్ తీసేసుకొని ఆన్ చేసుకొని అది మాకు అవసరం లేదు. ఆయన తప్పు చేస్తే వాళ్ళు తీపించుకుంటారు, అది వాళ్ళ రైట్స్. కానీ ఇప్పుడు ఆమె తిట్టిందని చెప్పి రికార్డ్ చేసిరా?
లేదు సార్, మేము తిట్టలేదు.
మీరు వచ్చి సార్కో చెప్పుకుంటారు రారా మేడం?
నేను తిట్టలేదండి. మేము
అదే కాదు,
ఒక్క నిమిషం వాళ్ళ కెమెరాలు తీయండి సార్.
అన్నీ ఓపెన్ చేస్తాం. నువ్వు చెప్తే చేయాల్సిన అవసరం లేదు. మా డ్యూటీ మాకు తెలుసు, మా డ్యూటీ మాకు తెలుసు.
మేమే చెప్పిన దాన్ని ఎందుకు రావాలిగా? ఏం డ్యూటీ? ఏం డ్యూటీ అండి?
మేము కెమెరాలు చెక్ చేయాలన్నా, ఎంక్వైరీ చేయాలన్నా, సాక్ష్యాలు ఎంక్వైరీ చేయాలన్నా మాకు తెలుసు.
మేము ఆయన దగ్గర పోలేదు, మేము కూర్చున్న కాంచి లేవలేదు.
రమ్మని రికార్డ్ చేయండి.
మేము ఆయన దగ్గరికి పోలేదు, కూర్చున్న కాంచి రాలేదు.
మీరు వస్తారా రారా? ఇప్పుడు మీరు పిఎస్కి వస్తారా రారా?
రామండి, మేము తప్పు చేయలే అసలు.
రారా? అదే చెప్పండి, అదే రికార్డ్ చేయండి.
మేము లేవలేదు సార్ అసలు.
మీరు పిఎస్కి రారు, అదే చెప్పండి.
రారు.
అమ్మ డ్రైవర్ని కండక్టర్ తిట్టిరా తిట్టలేదా వీళ్ళు? మీరు అదేది వాళ్ళందరు తిట్టి మీరు ముగ్గురు తిట్టలేదంటారు, వాళ్ళందరు తిట్టిరు తిడుతుంటే.
వాళ్ళని రికార్డ్ చేయండి, వీళ్ళని రికార్డ్ చేయండి.
ఆమె ఒక ఆమె తిట్టిండండి.
మా ఇక్కడ
లేడీస్ ఉన్నారు, వీళ్ళ నిలిచి ఆపమంటే ఆపిండు. ఆయన కూడా ఆమె రావడానికి కొంచెం లేట్ అయింది. అయితే ఎమ్మటే వచ్చేసిండు. నువ్వు మనిషివా గాడిదివా పశువా అని వీళ్ళు తిట్టిరు. నువ్వు డ్యూటీ చేస్తున్నావా అది ఇదని తిట్టిరు. ఉన్న వాస్తవమే అది. వాళ్ళు ఒక్కరి వాళ్ళ ఆ ఒక్కరే ఒకరు ఇంతమంది సఫర్ అవుతారండి. తప్పు ఇది
ఉరికొచ్చింది.
మనిషి పశువు అని తిట్టిరా?
అన్నారు. మీరు అసలు నువ్వు డ్యూటీ చేస్తున్నావు ఏం చేస్తున్నావు, నీకు బల్బెక్కిందని అన్నారు. వీళ్ళందరూ ఉన్నారు.
వాళ్ళు ఇష్టం ఉన్న చెప్తే మేమేం చెప్పలేదు.
మాకు సాక్ష్యమే ఎంక్వైరీ, అదే మా కేసు.
మేమేమనలేదు.
ఇది రికార్డ్ చేయండి.
వాస్తవమేనండి, వాళ్ళు తిట్టిరు.
ఏమన్నారు? ఆన్లైన్లో సస్పెండ్ చేపిస్తాం. ఇంకేమైనా బూతులు దారిరా అది మాకు.
సస్పెండ్ చేపి డిపోకి తీసుకుపోయి సస్పెండ్ చేపిస్తా అన్నారు వాళ్ళని. ఏమన్నారు కదా, అబద్ధం ఎందుకు ఆడతారండి?
ఆయన ఆపకుండా ఉరికొచ్చిండు అంతే.
ఒక్క నిమిషం మేడం, బంద్ చేయండి.